నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు మాట విలువ పెంచుకునే అవకాశాలు కలిసి వస్తాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక రాజకీయపరమైనటువంటి సమావేశాలు ఉంటుంటాయి. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు పెట్టుబడుల గురించి ఆలోచనలు చేస్తుంటారు. సామాజిక గౌరవాలను పెంపొందించుకునే ప్రయత్నంలో జాగ్రత్తగా ముందుకు వెళుతూ ఉండాలి. వ్యాపార లక్ష్యాలను సాధన చేసుకునేందుకు పెద్దవారి యొక్క అవసరాన్ని లేదా సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. విలువైనటువంటి వస్తువులను, ఆభరణాలను కొనుగోలు చేసే ఆలోచనలో ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి రుద్రాభిషేకం నిర్వహించండి. మిథున రాశి వార్లకు ఈరోజు సంఘంలో వివిధ రూపాల్లో కార్యక్రమాలు ఏర్పాటవుతూ ఉంటాయి. ప్రణాళిక లోపాలు లేకుండా భవిష్యత్తు కార్యక్రమాలు చేపట్టండి. వివిధ రూపాల్లో అందరితో సమావేశం అవ్వవలసినటువంటి అవసరాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. వ్యాపారాలను విస్తరింపచేసుకునేందుకు తగినటువంటి సమయం కోసం వేచి చూస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో నూతన ప్రయత్నాలు ఫలిస్తూ ఉంటాయి. వ్యాపారాల్లో ఆశించిన మేరకు లాభాలు పొందుతూ ఉంటారు. ఇతర ప్రాంతాల నుండి వచ్చినటువంటి స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. వివిధ రూపాల్లో కుటుంబపరమైనటువంటి సమావేశాలను, ఆధ్యాత్మిక కార్యక్రమాలను చేపడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నందీశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో నందీశ్వరునికి అర్చన నిర్వహించండి. సింహరాశి వారు ఈరోజు కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. కుటుంబపరమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన పరిచయాల వలన కొన్ని విజయాలు సాధ్యమవుతూ ఉంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం హేరంబ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ పసుపుతో గణపతిని తయారు చేసుకుని అర్చన నిర్వహించండి.
కన్యారాశి వారు ఈరోజు ఆకస్మికమైనటువంటి ప్రయాణాలను ఏర్పాటు చేసుకునే ఆలోచనను విరంభింప చేసుకుంటుంటారు. అలాగే వేరువేరు రూపాలలో ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. ఆర్థిక ప్రగతిని సాధించుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. నూతనమైనటువంటి బాధ్యతలు చేపట్టే సందర్భంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. తులారాశి వార్లకు వృత్తి వ్యాపారాల్లో అనుకూలంగా ఉంటుంది. గతంలో చేపట్టినటువంటి పనులు ప్రస్తుత కాలంలో మంచి ప్రయోజనాలను ఇస్తూ ఉంటాయి. కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. గొడవలు లేకుండా సమస్యలను పరిష్కారం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన అష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ప్రముఖులతోటి పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో సంయమనంతో వ్యవహరిస్తూ ఉండాలి. ఆకస్మిక ప్రయాణాలు కాస్త ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నాగేంద్ర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారికి అర్చన నిర్వహించి దీపారాధన సమర్పణ చేయండి. ధనుస్సు రాశి వార్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి సహకారాలు అవసరమవుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో పన్నులతో కూడినటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ప్రభుత్వం ద్వారా రావలసినటువంటి అనుమతులు ఏవైతే ఉంటుంటాయో అవి కొన్ని రకాలుగా ఆలస్యమవుతూ ఇబ్బంది పెడుతుంటాయి. ధార్మికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు ఈరోజు చేపట్టిన పనుల్లో విజయాలు సాధించుకుంటారు. స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయపరమైనటువంటి సమావేశాలకు దూరంగా ఉండే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. విమర్శలు కాస్త బాధకు గురి చేస్తుంటాయి. ఓపికతో ఉండే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో అమ్మవారికి దీపారాధన సమర్పణ చేయండి.
కుంభరాశి వార్లకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. గతంలో వివిధ రూపాల్లో చేసిన అప్పులను తీర్చివేయగలుగుతారు. ధార్మిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనే ప్రయత్నాలు జరుగుతుంటాయి. అధికారులతో సమావేశంలో జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వారు ఈరోజు చేపట్టిన పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తుంటారు. కుటుంబ సభ్యుల నుండి శుభవార్తలు అందుకుంటుంటారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. దూరపు బంధువులతో విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ అమావాస్య దీపారాధన సమర్పణ చేసుకుని కార్తీక దామోదరునికి నమస్కారం చేసుకోండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.